మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం.
నా కొంచెం కిందకి పెట్టు.
ఇవాళ నా రాజకీయ జీవితంలో నాకు అత్యంత బాధాకరమైన కొన్ని కారణాల వల్ల నేను అవి కూడా మీకు చెప్తాను. ప్రస్తుతం ఇవాళ ఉన్న tdp అంటే రేపు నేను ఆ ప్రశ్న వేయచ్చు, రేపు ఉంటాడో ఉండడో నాకు తెలియదు. ఎందుకంటే అక్కడ డిస్కషన్ అవుతా ఉంది, కొన్ని కే సీట్లు మారుస్తారనే పరిస్థితిలో దాంట్లో కందుకూరు కూడా ఒకటని మాకు చేస్తూ ఉన్నారు.
నా తల కాకన్నా నా నా తల.
ఏదేమైనా మేము రేపు ఇరవై నాలుగవ తేదీ మే నెల మే నెల పదమూడు కదా, మే పదమూడవ తేదీ జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాగేశ్వరరావు గారికి మేము మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం. నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా స్నేహితులు మాకు సంబంధించిన అందరూ కూడా నాగేశ్వరరావు గారికి అసెంబ్లీ సభ్యులుగా చేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనికి కారణాలు కూడా ఆల్రెడీ మీ అందరి దృష్టికి కూడా వచ్చి ఉండొచ్చు. అయినా కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. అది ఒకటి, కార్యకర్తల యొక్క ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా అతని ప్రవర్తన ఉందని ఆయన. అలాగే మా కుటుంబం మీద, దివి వారి కుటుంబం మీద అనవసరమైన ప్రజల్లో చులకన భావం కలిగే విధంగా మమ్మల్ని చిన్న చూపు చూడటం, మా కుటుంబాన్ని అవమానపరిచే రీతిగా మాట్లాడటం ఇవన్నీ జరిగింది. దీన్ని మేము ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మా కుటుంబాన్ని ఏదైతే డెబ్బై ఎనభై ఏళ్ళుగా కందుకూరులో పది మందిలో పెద్దలుగా జీవించిన కుటుంబం మాది. మా పెదనాయన, మాకైతే మా తాతగారి సంగతి మాకు తెలియదు కానీ మా పెదనాయన దివి వెంకట సుబ్బయ్య గారు కానీ, మా నాన్నగారు దివికొండ చౌదరి గారు కానీ, మా చిన్నాన్నగారు విజయ్ చౌదరి కానీ ఇక్కడ ఉన్న రాజకీయాల్లో రాజకీయాల్లోనే కాదు సామాజిక జీవితాల్లో కూడా ఈ ప్రాంతాల్లో పేరెన్నిక కలిగిన మనుషులు రాజకీయాల్లో కూడా రాణించారు, రాష్ట్ర లెవెల్లో కూడా వారు ఖ్యాతి గడించారు.
నువ్వెందుకు తల కట్టు తిప్పుతున్నావు?
అలాంటి మా కుటుంబాన్ని
ఏం తమ్ముడు?
వాళ్ళు చేసిన దానికి కారణంగా అది ఫస్ట్ కారణం అది. రెండో కారణం, కార్యకర్తలందరితో కూడా సరైన సంబంధ బాంధవ్యాలు నెరవేర్చకుండా ఎవరో ఉన్న లీడర్షిప్ను కూడా, ఆ గ్రామంలో ఉన్న నాయకత్వాన్ని కూడా కష్టపరిచే విధంగా ఎవరెవరో పక్కన పిల్లోళ్ళ ఎవరినో కా వైఎస్టీపీ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ మీద పెత్తనం చేసే విధంగా వాళ్ళతోటి సంప్రదించకుండా వాళ్ళతోటి అవగాహన లేకుండా చేయటం అనేది కూడా చాలా చోట్ల మా కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు కష్టంగా ఉంది. వీటన్నిటి ఈ రెండు కారణాలు, ఇంకా ఎన్నో సరైన అవగాహన లేని నియోజకవర్గం మీద సరైన అవగాహన లేకుండా, ప్రజల మీద సరైన అవగాహన లేకుండా, తెలుగుదేశం దాని యొక్క క్యాడర్ గురించి సరైన అవగాహన లేకుండా ఈ జరిగే ప్రవర్తనకి మాకు చాలా బాధ కలిగింది. గత ఎనిమిది తొమ్మిది నెలలుగా కరెక్ట్ చేసుకోమని వారికి మేము చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు. మొన్న వింజమూరులో జరిగిన మహాసభలో మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి వారి దృష్టికి తీసుకురావడం, వారికే నేను నేను మా అనుయాయులు ఎవరు కూడా, మా కుటుంబ సభ్యులు, మా బంధువర్గం కూడా వారికి నాగేశ్వరరావు గారికి మేము చేయమని వారికి స్పష్టంగా వారి దృష్టికి తీసుకురావడం. ఇవాళ సరే కొంతమంది అడుగుతున్నారు, ఎవరు ఎవరికి చేయాలా అసలు కాపు, మేము ఆల్టర్నేట్, మేము వైసీపీకి చేయలేము. తెలుగుదేశం కరడుగట్టిన తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా మా కత్తిపెట్టి మాకు వస్తే మా రక్తం ఎర్రగా ఉండదు, పసుపు పసుపు. అలాంటిది ఇవాళ మేము ఆల్టర్నేట్గా ఇంటూరి Rajesh గారికి సపోర్ట్ చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం. మా మేమందరం, మా మా సోదరులందరము, మా బంధువర్గం కూడా. ఇది ప్రజలందరికీ కూడా చేసాము, చాలా చోట్ల తెలియజెప్పాము. ఇప్పుడు కూడా ప్రెస్ ద్వారా అందరికి కూడా తెలియజేసే కోసం నేను ఇవాళ చెప్తా ఉన్నాను. దయించి మమ్మల్ని ఆదరించండి. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, రాబోయే రోజుల్లో ఏ పార్టీ గెలిచినా ఏ ప్రభుత్వం వచ్చినా తెలుగుదేశం పార్టీ వారిగానే మేము మిగులుతాం. ఎవరికి ఎలాంటి ఎంతకాలం ముప్పై మూడేళ్లుగా ముప్పై నాలుగేళ్లుగా ఎలాగైతే కార్యకర్తల కోసం జీవించామో, మేము కార్యకర్తల కష్ట సుఖాల కోసం నిలిచాము. గెలిచినా ఓడినా పార్టీని నిలబెట్టడానికి పూర్తి స్థాయి కృషి చేశాం. ఇవాళ తెలుగుదేశం అంటే గుండెలు తరుచుకొని మేము ఉన్నామని చెప్పగలిగే శక్తి కార్యకర్తలకు వచ్చే విధంగా మేము చేశాము, ప్రయత్నం చేశాము, సఫలీకృతులు కూడా అయ్యాము. అదే పద్ధతిలో రాబోయే రోజులు కూడా మేము నడుపుతామని తెలియజేసాం.
చెప్పండి.
ఇవ్వండి,
తెలుగుదేశం పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న పార్టీ వాళ్ళు ఒక అభ్యర్థిని చెప్పారు కదా
మేము అప్పీలు పెట్టుకున్నాం. ఇంకా శనివారం వరకు ఇంకా తర్జన భర్జనలు జరుగుతున్నాయి అక్కడ. రేపు కూడా రేపు సాయంత్రం వరకు చూస్తాం. క్యాండిడేట్లు మార్చవచ్చు అని నాకు ఆలోచన, నా ఆలోచనలో ఉన్నది. చూద్దాం రేపు సాయంత్రం వరకు, రేపు ఈవినింగ్ వరకు చూద్దాం.
సార్, క్యాండిడేట్ని మార్చకపోతే మార్చకపోతే క్యాండిడేట్ని నాగేశ్వరరావు గారినే కొనసాగిస్తే, పార్టీ పార్టీ నాగేశ్వరరావు గారినే కొనసాగిస్తే
అయ్యా నాకు అర్థం కాలేదు ఏమండి, అది ఎవరు చెప్పారు మీకు?
మీరు మారుస్తారు అని మీరు అంటున్నారు కదా, ఒక
Rajesh
నేను అనలేదండి.
ఒకవేళ కొన కొనసాగిస్తారంటే.
కొనసాగిస్తే నేను Rajesh గారికి చేస్తామని చెప్పాను కదా, నాగేశ్వరరావు గారికి చేసే ప్రసక్తి లేదు.
సార్, పోయినసారి Rajesh మనుషులు మీరు ఏదో Rajesh కంపెనీ అన్నారని చెప్పి ఏదో మాట్లాడారు ఆ రోజు.
ఇది మనం వినండి, కాంగ్రెస్ని సిపిఎం వాళ్ళు బాగా తిట్టేవాళ్ళు, ఇవాళ వాళ్ళు అలియన్స్లో వచ్చింది.
ఇది
సో ఇది జీవన స్రవంతి. మనం మన జీవితం ఏంటంటే సెలయేరులాగా పారుతూ ఉంటుంది, ఒక్కో రోజు ఒక్కొక్కటి మారుతుంది.
అంతేనా?
అయితే ఒకటి, వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి వాళ్ళు క్షమాపణలు చెప్తున్నారు.
అది మీరు బహిరంగంగా చెప్పాలి కదా మాకు. మేము ఆ రోజు వాళ్ళు చెప్పిన మాటను మేము దాన్ని కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాం.
చూడండి, ఒక మాట, ఆ రోజు నేను అతన్ని వ్యతిరేకించినా కానీ పార్టీ టికెట్ విషయంలో నేను ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకున్నాడు, నాగేశ్వరరావు ప్రయత్నం నేను వ్యక్తిగతంగా వాళ్ళు మాట్లాడారు కానీ అది వ్యక్తిగతం.
మీ వ్యక్తిగతంగా మాట్లాడారు కదా ఆ వాళ్ళు.
శివరామని నువ్వు బూతులు తిట్టినా నేను సహిస్తాను, నా కుటుంబాన్ని అవమానపరిస్తే నేను సహిస్తాను. నేను ఆ మాట స్పష్టంగా చెప్తా ఉన్నాను. నా కుటుంబం నాకన్నా చాలా పెద్దది, మాకు వందేళ్ల చరిత్ర ఉంది ఇక్కడ.
రాష్ట్రంలో ఎక్కడ పోయినా మా దివి వాళ్ళ కుటుంబం అంటే మాకు ఒక ఉన్నతమైన స్థాయి ఉంది. ఆ స్థాయిని వీళ్ళు తిడతామంటే నేను మేము మాకు ఒప్పుకోవట్లేదు, మా మనసు అంగీకరిస్తుంది. శివరాముడు ఏదైనా అనొచ్చు, నువ్వు అట్లాంటివాడు ఇట్లాంటివాడు అంటే తర్వాత వచ్చి ఏదో అడ్జస్ట్ అయ్యి పొరపాటు మాట్లాడారంటే దాంతో నేను ఒప్పుకుంటాను. కానీ కుటుంబం, నా కుటుంబం గుర్తు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఛానల్స్లో ఆయన ఏదోనంటే నేను లైవ్ ఛానల్లో కొట్టుకున్నా ఆయన కోసం, ఏది అవతల వైసీపీ లీడర్ తోటి కొట్టాట చేశాం లైవ్లో. మొన్న ఆయనకి బాధ కలిగిన రోజు మా ఇంటిలో బాధ ఏడ్చాం, ఆయన టీవీలో ఏడుస్తుంటే మేమందరం ఏడ్చాం. ఆయన కోసం మా ప్రాణాలు ఇవ్వడానికి రెడీ అయ్యాం. కానీ నా కుటుంబ గౌరవాన్ని పణంగా పెట్టలేదు. అదే వారికి అదే చెప్పినాను. ఎందుకంటే ఆయన ప్రస్తుతం మాకు పెద్ద, మా అందరికి పెద్ద ఆయన, దాంట్లో సెకండ్ ఒపీనియన్ లేదు. ఆయన ఈ విషయం చెప్పాను, అన్నయ్య మమ్మల్ని ఏమన్నా మీ అన్న వివరిస్తాము, మేము మీ మనుషులు, కానీ మా కుటుంబ గౌరవం గురించి కించపరుస్తూ మాట్లాడితే నేను సాయం చేయను, అందుకే నేను అతనికి చేయను అని చెప్పాను. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఇట్లా ఇట్లా జరిగింది కొంతవరకు తెలుసు కొంతవరకు తెలియదు అని మాట్లాడుతున్నారు. నేను ఒకటే అప్పీల్ పెట్టాను వాళ్ళకి, మేమంటే మా కుటుంబం అంటే నమ్మకం, ప్రేమ, విశ్వాసం ఉన్నవాళ్ళు మాతో నడవండి అప్పీల్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.